హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కొత్త వీడియో మా అమ్మాయి ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ చేసిందనమాట. Dot and Key sunscreen and moisturizer చాలా బాగుందండి. ఆల్రెడీ చాలా రోజుల ముందే వీడియో చేశాను కానీ అప్లోడ్ చేయలేదు. యూజ్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో తెలుస్తుందని చెప్పి ఇప్పుడు వీడియో అప్లోడ్ చేస్తున్నాం అనమాట. సన్ స్క్రీన్ చాలా బాగుందండి అండ్ మాయిశ్చరైజర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఫ్రెష్ ఫీల్ వస్తుందన్నమాట. టీనేజ్ నుంచి ఎవరైనా యూస్ చేయొచ్చు. పింపుల్స్ అవి ఉంటాయి కదండి ఫేస్ మీద, అవన్నీ కూడా బాగా తగ్గుతున్నాయి. మాయిశ్చరైజర్లోని ఇంకా సన్ స్క్రీన్లోని విటమిన్ సి ఉండడం వల్ల ఫేస్ చాలా స్మూత్గా హైడ్రేట్గా ఉంటుంది. కాస్ట్ వచ్చేసి మాయిశ్చరైజరు ఫోర్ నైంటీ ఫైవ్ అండి. చాలా బాగుంది. యూస్ చేస్తేనే కానీ చెప్పలేం కదా ఏదైనా సరే. హ్యాపీగా చేత్తో తీసుకోకుండా స్పాచులా కూడా ఇచ్చారండి. చూడండి ఒకసారి, కన్సిస్టెన్సీ కూడా చాలా అంటే చాలా లైట్ వెయిట్గా చాలా బాగుంది. కలర్ అయితే మరి ఫ్యాబులస్ అండి, విత్ విటమిన్ సి. చూడండి, స్పాచులాతో తీసి ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి సన్ స్క్రీన్. ఇది ఫోర్ ఫార్టీ ఫైవ్ అండి కాస్ట్. ఇదైతే లిక్విడ్గా ఉందన్నమాట. ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి.